శుభోదయం, శుభ మంగళవారం. శ్రావణ మాసంలో అన్ని మంగళవారాల్లో చేసే వ్రతమే మంగళగౌరీ వ్రతం. దీన్ని శ్రావణ మంగళ గౌరీ వ్రతం అని, మంగళగౌరీ నోము అని అంటారు. ఈ వ్రతం స్త్రీలు సంతోషకరమైన వైవాహిక జీవితం కొరకు, దీర్ఘ సుమంగళి భాగ్యాన్ని పొందడానికి ఆచరించవలసిన ముఖ్యమైన వ్రతం. ఈరోజు మంగళగౌరీదేవిని భక్తి శ్రద్ధలతో ఆరాధించి ఐదుగురు ముత్తైదువులను పిలిచి తాంబూలం ఇవ్వాలి. ఈ వ్రతం ఆచరించడం వల్ల స్త్రీ జీవితం నిత్య సుమంగళిగా, సకల సౌభాగ్యంగా, సంతోషంగా ఉండేలా ఆ తల్లి ఆశీర్వాదాలు మనకు లభిస్తాయి. మంగళగౌరి వ్రత కథను ఇప్పుడు మనం తెలుసుకుందాం. అనగనగా బ్రాహ్మణ దంపతులు పెళ్ళై చాలా కాలమైన సంతతి కలగని కారణంగా ఈశ్వరుని గురించి తపస్సు చేశారు. పరమేశ్వరుడు ప్రత్యక్షమై అల్పాయుష్కుడైన కొడుకు కావాలా లేదా ఐదవతనం లేని కూతురు కావాలా అని అడిగారు. అల్పాయుష్కుడైనప్పటికీ కొడుకునే ఇమ్మని ప్రార్థించారు వారు. తథాస్తు అని వరమిచ్చి శివుడు తరలిపోయాడు. శివుడిచ్చిన వరప్రభావం వలన అచిరకాలంలోనే ఆ బ్రాహ్మణ ఇల్లాలు గర్భం ధరించి సకాలానికి చక్కటి మగబిడ్డను ప్రసవించింది. తక్షణమే యమభటులు వచ్చి ఆ బిడ్డను తమతో తీసుకుపోబోయారు. బాలింతరాలైన బ్రాహ్మణ స్త్రీ బోరున విలపించింది. లేక లేక కలిగిన బిడ్డ వీడు, పురుడు తీరేదాకా ఆగి తదుపరి తీసుకెళ్లమని కోరింది. ఆ తల్లి కోరికను మన్నించిన యమదూతలు వెళ్ళిపోయి పురుడు తీరగానే వచ్చారు. అప్పుడామె, తండ్రులారా, మాటలు రానిదే మానవుడు కాలేడు గనుక మా శిశువు నోరార అమ్మా నాన్న అని పిలిచే వరకు ఆగి ఆ ముచ్చటైనాక తీసుకెళ్ళమని అంది. సరే అని వెళ్ళిపోయారు కింకరులు. ఆ విధంగా అనేక కారణాలు చూపసాగింది. ఒక రోజున తల్లి బిడ్డకు తలంటుతూ త్వరలో మరలా రాబోయే యమభటులను తలుచుకొని దుఃఖించసాగింది. తల్లి విచారిస్తున్నందున తెలుసుకున్న బిడ్డ, ఎందుకమ్మా ఏడుస్తున్నావు అని అడగగా ఆమె జరిగిందంతా ఆ బిడ్డతో చెప్పింది. విషయం తెలుసుకున్న ఆ బాలుడు, అమ్మ, ఎలాగూ అల్పాయుష్కుడినయ్యాను, 10 కాలాలుండి పుణ్యం చేసే అవకాశం లేదు కాబట్టి ఇప్పుడు నాకు కాశీ వెళ్ళి రావాలని ఉంది, కనుక నన్ను వెంటనే పంపించు, ఈ లోపల యమదూతలు వస్తే నేను వచ్చేదాకా ఆగమని చెప్పి బయలుదేరాడు. బిడ్డను ఒంటరిగా పంపలేని తల్లిదండ్రులు అతనికి మేనమామను తోడిచ్చి కాశీకి పంపారు. వారిద్దరూ కాశీ వెడుతూ వెడుతూ మార్గమధ్యంలో ఒక పూల తోటలో బస చేశారు.
అదే వేళకు ఆ పూల తోటలో పూల కోసుకునే నిమిత్తం వచ్చిన ఆ ఊరి రాజు కూతురు ఆమె చెల్లుల మధ్య తగవు వచ్చి ఒకరినొకరు తిట్టుకోసాగారు. అందుకు కోపగించిన రాజు కూతురు, నాకీ రాత్రి పెళ్లి కాబోతూ ఉంది. అదీగాక మా అమ్మ శ్రావణ మంగళవారం నోము నోచుకొని నాకు వాయనమిస్తుంది. ఆ వ్రత మహిమ వల్ల నీ శాపనార్థాలు తిట్లు ఫలించవు అంటూ చేతిలో పూలను నేల మీద పారబోయగా ఆ పూలన్నీ తిరిగి చెట్ల కొమ్మలకు ఎగిరి అతుక్కొని పోయాయి. అది చూసిన బ్రాహ్మణ బాలుడు ఆ పిల్ల తన భార్య అయితే బాగుండును అని అనుకున్నాడు. ఆ రోజున రాజుగారు తన కూతుర్ని పెళ్లి కుమార్తెను చేయించాడు. రాణి ఆమెకు శ్రావణ మంగళవారం నోము వాయినమిచ్చింది. అందరూ పెళ్లివారి రాక కోసం ఎదురు చూడసాగారు. ఇంతలో పెళ్లి కుమారునికి సుస్థిగా ఉన్నందున పెళ్లి మరొక ముహూర్తానికి వాయిదా వేయవలసిందిగా మగ పెళ్లివారి నుండి కబురు అందుతుంది. వివాహాన్ని వాయిదా వేయడం రాజుకి ఇష్టం లేదు. తాను నిశ్చయించిన ముహూర్తానికి వివాహం చేయకపోవడం పరువు తక్కువగా భావించి పొరుగురికి చెందిన వారికి ఇక్కడ విషయం తెలియదనే తలంపుతో మేనమామ మేనల్లులను ఒప్పించి ఆ మేనల్లుడికి తన కూతుర్నిచ్చి పెళ్లి జరిపించాడు. ఆ రాత్రి కలలో మంగళగౌరి కనిపించి, అమ్మాయి, ఈ రాత్రే నీ భర్తకు పాము గండము ఉంది. జాగ్రత్తగా ఉండి ఆ పామును నీ తల్లి నీకు వాయనమిచ్చిన కుండలోనికి పట్టి గట్టిగా మూత ఉంచమని ఆజ్ఞాపించింది. ఆ పిల్ల ఉలిక్కిపడి లేచి చూసేసరికి అప్పటికే ఒక పెద్ద పాము బుసలు కొడుతూ పెండ్లి కొడుకు మంచం దగ్గరకు పాకుతూ కనిపించింది. వెంటనే రాజకుమార్తె అటక మీద ఉన్న నోము కుండను తీయబోయింది. అది అందని కారణంగా వరుని తొడపై నిలిచి ఆ కుండను దింపి పామునందులోనికి పట్టి ఒక రవికల గుడ్డతో దానిమీద గట్టి వాసన కట్టు కట్టి మరలా అటకపై భద్రపరిచి తాను నిశ్చింతగా నిద్రపోయింది. తెలతెల వారే వేళ మేనమామ వచ్చి పెళ్లి కుమారుని నిద్రలేపి తనతో కాశీ తీసుకు వెళ్ళిపోయాడు. కొన్ని రోజుల అనంతరం అసలు పెళ్లివారు అట్టహాసంగా వచ్చారు. రాజు సంతోషంగా తిరిగి పెళ్లి ఏర్పాట్లు చేయబోగా రాకుమార్తె మాత్రం ఆ వివాహానికి ఇష్టపడలేదు. మొదటి ముహూర్తంన తాళి కట్టిన వాడే తన భర్త అని ప్రకటించింది. ఎవరెంత చెప్పినా మారుమనువుకు అంగీకరించలేదు. అసలు ఆ కాశీకి పోయినవాడే నీ భర్త అనేందుకు నిదర్శనం చూపించు అని పెద్దలు అడిగారు. అందుకామె, తండ్రి, నువ్వొక్క సంవత్సరం అన్నదానం చెయ్యి. నేను ఆ సంవత్సరం అంతా తాంబూలం దానం చేస్తాను. అనంతరం నీకు నిదర్శనం చూపిస్తాను అంది. అందుకు రాజు అంగీకరించాడు. తక్షణమే సత్రం నిర్మించి నిత్యం అన్నదానం చేయించసాగాడు. ఆ భోక్తలందరికీ రాకుమార్తె తాంబూల దానం ఇయ్యసాగింది. ఇంకొన్నాళ్లలో సంవత్సరం పూర్తవుతుందనగా కాశీకి వెళ్ళిన మేనమామ మేనల్లులు స్వగ్రామానికి తిరిగి వెడుతూ మధ్య మార్గంలోకి పూర్వపు పూల తోటలోనే బస చేసి అక్కడి సత్రంలో భోజనాలు చేశారు. అనంతరం రాకుమార్తె వద్ద తాంబూలదానం పరిగ్రహిస్తుండగా ఆమె ఆ బ్రాహ్మణ యువకుడిని గుర్తుపట్టి అతని చేతిని పట్టుకొని ఇతడే నా పెనిమిటి అని ఎలుగెత్తి పలికింది.
పెద్దలందరూ రుజువు కోరగా పెళ్లినాడు పాత్రలో నుండి తీసి తన వద్ద భద్రపరిచిన ఉంగరాన్ని అతని వేలికి తొడిగింది. అది సరిగ్గా సరిపోయింది. పిమ్మట ఆ రాత్రి కలలో మంగళగౌరి చెప్పిన పాము విషయం చెప్పి అటు తర్వాత పామును దాచి ఉంచిన కుండను తీసి చూపించగా అందులో పాము బంగారు పామై కనిపించింది. అన్ని రుజువులు సరిపోవడం వలన పెద్దలు ఆమె వాదనను అంగీకరించారు. రాజు యథావిధిగా వివాహం జరిపించాడు. అత్తవారింటికి పంపేటప్పుడు తల్లి ఆమె చేత శ్రావణ మంగళవారపు నోము నోయించి ఆమె కాటుకను ఒక భరణిలో భద్రపరిచి ఇచ్చింది. అక్కడ బ్రాహ్మణ దంపతులు బిడ్డ గురించిన వేదనతో ఎడతెగని కన్నీరు కార్చి కార్చి ఆ కారణంగా అంధులై సేవలు చేసేవారు గాని క్షేమమడిగేవారు లేక నిత్య దుఃఖితులై ఉన్నారు. అటువంటి సందర్భంలో పెళ్లి కూతురుతో సహా పెళ్లి కుమారుడి లాంఛనాలతో ఊరిలోనికి వచ్చిన బ్రాహ్మణ యువకుడిని చూసి గ్రామస్తులందరూ విప్రదంపతుల వద్దకు వెళ్ళి మీ కష్టాలు తీరాయి, మీ కుమారుడు రాజవైభవాలతో మీకు కోడలను తీసుకుని వస్తున్నాడు అని చెప్పారు. ఆ మాటతో వారికి ఆనందం కలిగిన నమ్మకం కలగని కారణంగా ప్రజలు తమని పరిహసిస్తున్నారని మరింత శోకగ్రస్తులయ్యారు. అదే సమయంలో ఆ బ్రాహ్మణ కుమారుడు తన భార్యతో సహా వచ్చి తల్లిదండ్రులకు పాదాభివందనం చేశాడు. జరిగింది తెలుసుకొని వాళ్ళు ఆనందించారు. కానీ కొడుకుని కోడల్ని చూసుకునే అదృష్టం లేనందుకు దిగులు పడగా రాకుమార్తె తనతో తెచ్చిన శ్రావణ మంగళగౌర నోము కాటుకను అత్తమామల కళ్ళకు పూసింది. అదే తడవుగా వాళ్లకు చూపు వచ్చి కొడుకును కోడల్ని చూసుకొని సంబరపడిపోయారు. ఈ మహత్యానికి ఆశ్చర్యపడిన ఇరుగు పొరుగు వారంతా ఇంత మహిమ కలగడానికి ఏం నోము నోచావమ్మా అని అడగగా శ్రావణ మంగళగౌరీ నోము అని చెప్పిందామె. అది మొదలా ఊరిలోని మహిళలందరూ ఆ నోము నోచుకుని తరగని సిరులతో చెరగని సౌభాగ్యాలతో చెప్పలేనంత కాలం సుఖ సౌభాగ్యాలు అనుభవిస్తూ జీవించారు. ఇదే కథని పాట రూపంలో పాడుతూ ఆచరించడం కొందరికి సాంప్రదాయం. ఈ నోము మంగళగౌరీ వ్రతంగా జరుపుకుంటూ ఉంటారు. శ్రావణ మాసంలో మంగళవారాలు ఈ నోము నోచుకుంటారు. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే.